Hello అన్నా, నేను కాల్ చేసిన అన్నా, చేస్తే లేడీ లిఫ్ట్ చేసింది. Good morning everyone, time వచ్చేసి సెవెన్ అవుతుంది. అండ్ నేను అక్కడ వాష్రూమ్స్ ఉన్నాయి కదా, అక్కడ ఫ్రెష్ అయినా, అంటే స్నానం చేద్దామని వచ్చిన, బట్ ఇక్కడ నిన్న నైట్ ఏం చల్లగా లేకుండా ఇప్పుడైతే ఘోరంగా చలి పెడుతుంది. అండ్ నిన్న నైట్ నేను స్టే చేసింది ఈ ప్లేస్లో చూడండి. నా చలి మొత్తం వణుకుతున్నాయి, ఎందుకంటే ఇక్కడ ఫుల్ చలి ఉంది. నిన్న నైట్ నేను స్టే చేసింది ఈ ప్లేస్లో చూడండి, బ్యూటిఫుల్ వస్తుంది. అండ్ అది వచ్చేసి వాష్రూమ్స్, నేను అక్కడ పడుకున్నా. ఇక్కడ నుంచి మనం బయటికి వెళ్ళిపోవాలి.
Hello hello, పిల్లలు స్కూల్కి పోతుండ్రు. ఇక్కడ నుంచి వెహికల్ స్కిడ్ అయింది అనుకో ఇక అంతే, గోవిందా. కొంచెం డేంజరస్ ఉంది ఇక్కడ. మార్నింగ్ మార్నింగ్ కొంచెం ఆకలేసింది, ఎందుకంటే నైట్ నేను తినలేదు. సో అందుకు నేను ఏం చేసిన అంటే అంటాడా పరాటా, ఆలు పరాటా ఫార్టీ రూపీస్. నేను మార్నింగ్ మార్నింగ్ ఒక ఫోర్ కిలోమీటర్స్ నడిచింటా. ఇక్కడ ఒక అన్న మళ్ళీ ఆటో అన్న లిఫ్ట్ ఇస్తా అన్నాడు. ఆప్కా నామ్ భయ్యాజీ?
Dharam
Dharamveer. Thank you so much. ఆటోలో ఈరోజు okay, yeah okay, thank you, ధన్యవాద్.
Welcome.
Four kilometres నడిచిన ఈరోజు ఇప్పటివరకు. హాయ్ బోలో నా భయ్యాజీ,
हाय
ఐసా హాయ్ హాయ్.
हाय।
तो आपको मिलके बहुत अच्छा लगा. इधर कोई नहीं लिफ्ट दे रहा था. ఇక్కడ లిఫ్ట్ ఇస్తలేరు, అంటే ఒక్కొక్కసారి అవుతుంటాయి అండ్ ఒక్కొక్క సిచ్యువేషన్లో మంచిగా లిఫ్ట్ ఇస్తారు. సో ఇప్పుడు ఈ అన్నలాగా. ये कौन सा డ్యామ్ है సార్?
ये कुंडों के नाम से ही है।
అచ్చా, ఇది చూడండి ఒక డ్యామ్, ఒక గేట్ ఓపెన్ చేసిండ్రు, కింద వాటర్ పోతూనే ఉన్నాయి. ఇధర్ సే కరెంట్ బంతా है నా?
इधर नहीं बनता, सिर्फ पानी रोका गया है।
అచ్చా, ఇధర్ नहीं बनता. అచ్చా,
ये देखो इधर।
ఇక్కడ కరెంట్ కాదంట, ఓన్లీ నీళ్ళే ఆగుతాయి, ఇక్కడ స్టాప్ చేస్తారు. ఫైనలీ నేను ఒక త్రీ ఫోర్ కిలోమీటర్స్ నడుచుకుంటా నడుచుకుంటా నడుచుకుంటూనే వస్తూనే ఉన్నా. అయితే ఈ అన్న వాళ్ళ కార్ నన్ను క్రాస్ చేసి ముందుకు వెళ్ళిపోయినరు. నేను అబ్బా వీళ్ళని అడిగేది అనుకున్నా. ఆ తర్వాత ముందుకెళ్తే వీళ్ళు ఆగేయండ్రి. ఆగిన తర్వాత అక్కడ లోకల్ వాళ్ళతో మాట్లాడి మళ్ళా వీళ్ళని వచ్చి అడిగిన అనమాట నేను, అన్న ఇట్లా నేను మీతో రావచ్చా అది అని. సో వీళ్ళు ఓకే చెప్పిండ్రు. ఆప్కా నామ్ భయ్యాజీ?
राजेश चौधरी,
ఓ ఆప్కా నామ్ భయ్యాజీ?
विकास जाजड़िया, डॉक्टर विकास जाजड़िया।
विकास. ओ आप डॉक्टर हो? आपका नाम भैया जी?
जी जी।
रमेश कुमार।
मेरा नाम Bala Krishna.
जी सर।
सो आप सबको धन्यवाद भैया जी, मेरे को लिफ्ट देने के लिए बहुत धन्यवाद।
Balakrishna ji, आपसे मिलके हमें बहुत अच्छा लगा।
జీ భయ్యా జీ. అన్న అంటున్నా, ఏమంటున్నా అంటే నీతోన అంటే మేము మీకు కలిసినందుకు చాలా హ్యాపీగా ఉందని అంటున్నా అన్న. అండ్ వీళ్ళకి నిజంగా చాలా అంటే చాలా thanks bro, ఎందుకంటే ఇక్కడ రోడ్ లేదు ఏం లేదు, అయినా సరే వీళ్ళు నాకు లిఫ్ట్ ఇచ్చింది చూడండి.
और बालाकृष्ण जी, ओ क्या शानदार व्यू आ रहा है यार, गजब।
జీ భయ్యా జీ, బోత్ బోత్ గజబ్. <laughs> టైం వచ్చేసి వన్ ట్వంటీ అయింది. నేను వచ్చేసి ఎక్కడ వచ్చినా తెలుసా ఇప్పుడు? Manali. ఇది మొత్తం వచ్చేసి Manali. అండ్ అక్కడ చూడండి మంచిగా ఉంది.
पहाड़ी देखो, बर्फ वाला पहाड़ी।
జీ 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 భయ్యా. అక్కడ Manali ఎంట్రీ ఉంది అనుకుంటా. ఏమైనా తింటా, వన్ ట్వంటీ అవుతుంది కదా, తినేసి స్టార్ట్ అవుతా మళ్ళీ. నేను అలా లోకల్ వాళ్ళతో కలిసి హ్యాపీగా తింటూ ఉన్నా. అప్పుడు ఒక లోకల్ పర్సన్ నువ్వు ఎక్కడ వెళ్తున్నావు అని అడిగి నాకు ఒక షాకింగ్ న్యూస్ చెప్పిండు. उस रूट का फिर कभी खोलेगा भैया?
हाँ जी,
वो रास्ता कभी खोलेगा फिर?
रास्ता खुला है पर लिफ्ट कोई नहीं देगा।
अच्छा
अभी ताजा ताजा खुला हुआ है,
अच्छा अच्छा, कितना दिन हो गया?
चार पांच दिन हुआ अभी खुला हुआ।
बस।
हाँ, रोड रोड खराब है, लिफ्ट देने का रिस्क कोई नहीं लेगा।
अच्छा, उससे प... अच्छा अच्छा अच्छा
दस भी लगते हैं बीच में, कभी तो दूसरे तीसरे दिन भी पहुंच जाएंगे अगर चालू होगी तो, नहीं तो
अच्छा, पब्लिक बस ट्रांसपोर्ट नहीं है?
नहीं, अभी नहीं।
प्राइवेट का कितना पैसा लगेगा?
प्राइवेट में तो
Four thousand per seat,
हाँ अच्छा,
four thousand per seat. हाँ जी हाँ जी, शेयरिंग में जाता है गाड़ी, चार हजार रुपये पर सीट।
शेयरिंग में वो भी।
हाँ जी हाँ जी, शेयरिंग में। इंडिविजुअल जाना होगा तो ट्वेंटी टू थाउजेंड।
अरे वाह।
అయిపోయింది నా పని.
Hello అన్నా, నేను కాల్ చేసిన అన్నా, చేస్తే లేడీ లిఫ్ట్ చేసింది. రేపు రేపు వెళ్ళొచ్చు అని అంటుంది. But four by two chain carry చేయాలని అంటుంది అన్న. ప్రైవేట్ వెహికల్సేనా అన్న? అచ్చా, నా నా బ్యాడ్ లక్ ఏందో తెలియదు. ఇక్కడ నుంచి లదాఖ్ వచ్చేసి ఒక ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్స్ ఉంది, five hundred six hundred kilometers నా డెస్టినేషన్. బట్ ఇక్కడ వచ్చిన తర్వాత రూట్ బ్లాక్ అయిపోయింది. అండ్ నేను రూట్ కోసం ఫోన్ చేసిన, ఫోన్ చేస్తే ఇక్కడ రోడ్ ఆర్గనైజేషన్ వాళ్ళు ఏమన్నారంటే రేపు మార్నింగ్ నుంచి వెళ్ళిపోవచ్చు అని అన్నారు. బట్ అదేంటంటే ప్రైవేట్ వెహికల్స్ అన్నమాట. ఏం చేయాలో అర్థమవుతలేదు. ఇక నాకు తెలిసిన ఒక అన్న కాల్ చేస్తే అక్కడ నుంచి రిటర్న్ చండీగఢ్ అక్కడ బస్కి వెళ్ళిపో, అక్కడ నుంచి మళ్ళీ స్టార్ట్ చేయి కొత్తగానే అన్నాడు. శ్రీనగర్, జమ్మూ అలా అలా, ఎందుకంటే ఆ రోడ్ ఎప్పుడు ఓపెన్ ఉంటాయి, ఈ రోడ్ క్లోజ్ అవుతుంది అని అంటుండు.
ఇప్పుడు నేనున్న రూట్ వచ్చేసి చండీగఢ్ టు Manali, Manali టు లదాఖ్ అనమాట. అండ్ అన్న వెళ్ళమంటున్న రూట్ వచ్చేసి చండీగఢ్ టు జమ్మూ, జమ్మూ టు శ్రీనగర్, శ్రీనగర్ నుంచి లదాఖ్ అలా. సో అది నాకు కొంచెం లాంగ్ అవుతుంది, ఇది కొంచెం దగ్గర అవుతుంది. నేను ఈ రూట్లో వచ్చింటి. బట్ ఈ రూట్లో ఫస్ట్ ఫస్ట్ వచ్చినందుకు కొంచెం రోడ్లు బంద్ అయినాయి, ఖరాబ్ రోడ్లు ఉన్నాయి, పైసలు ఎక్కువ తీసుకుంటున్నారు. సో నేను ఏం చేయాలో తెలియక ఇంకా ఈరోజు మొత్తం నేను ఇక్కడనే ఉంటాను Manali లో. Manali లో ఉండి మీకు ఏం చూపించాలని నేను ఒక ప్లానింగ్ లేకుండే నా దగ్గర, బట్ మీకు ఒక మంచి ప్లేస్కి తీసుకెళ్తాను.
టైం వచ్చేసి త్రీ అవుతుంది. ఈరోజు మిమ్మల్ని నేను డిసప్పాయింట్ చేసిన కదా, బట్ వీడియోలో మాత్రం డిసప్పాయింట్ చేయను. ఇప్పుడు నేను ఏం చేస్తున్నా అంటే Manali లో ఒక ఫేమస్ టెంపుల్కి తీసుకెళ్తున్నా.
టెంపుల్కి అది మానెస్ట్రీకి తీసుకెళ్తా, ఫేమస్ మానెస్ట్రీకి.
ఇప్పుడు హిమాచల్లో Manali లో ఉన్న ఇది వచ్చేసి Manali కమాన్. అండ్ మనం లేట్ చేయకుండా లోపలికి ఎక్స్ప్లోర్ చేయడానికి వెళ్దాం. Let's go.
నేను స్టే చేసిన గురుద్వారా వచ్చేసి ఇది పెద్ద ఉంది, చాలా పెద్ద ఉంది. అయితే హాల్ నెంబర్ త్రీ. అక్కడ నుంచి స్ట్రైట్గా ఎట్లా వస్తే దీని నుంచి వ్యూ చూడండి. బాబా బాబా బాబా, ఇవన్నీ హోటల్స్, ఈ చుట్టుపక్కల ఉండే హోటల్స్. పైన మాత్రం మంచి ఉన్నది, ఒక్కొక్క తెల్లగా.
బాగుంది. Manali మళ్ళా మళ్ళా రాం కాబట్టి వచ్చినప్పుడే అన్నీ ఎక్స్ప్లోర్ చేయాలని నేను అన్నీ ఎక్స్ప్లోర్ చేయడానికి వస్తున్నా. ఇక్కడ బుద్ధ టెంపుల్ ఉంటుంది అండ్ బుద్ధిస్ట్లో మొనస్ట్రీ ఉంటుంది. సో నేను తిరుగుతూ తిరుగుతూ బుద్ధ టెంపుల్ దగ్గరకు వచ్చేసిన. ఇక్కడ ఒక బుద్ధ విగ్రహం ఉంటుంది పెద్దది. మనం ఇప్పుడు మొనస్ట్రీ లోపలికి వెళ్ళిపోతున్నాం. Let's go. మొత్తం జంపింగ్ జపాంగ్ బ్రో, ఇక్కడ జంపింగ్ జపాంగ్ జంపక్ జంపక్ బా బాబా. మానస్ట్రీ లోపలికి వెళ్ళకంటే ముందు ఇక్కడ మనం ఫీజ్ పే చేయాలన్నమాట. ఎందుకంటే ఫోటోగ్రఫీ చేయాలంటే ఇరవై రూపాయలు ఇవ్వాలి. సో నేను ట్వంటీ రూపీస్ పే చేసి రికార్డ్ చేస్తున్నా. లోపలికి వచ్చిన తర్వాత ఇలా ఉంటుంది చూడండి మానస్ట్రీ లోపల. ఇక్కడ బుద్ధుడికి తన జీవితంకి సంబంధించిన మొత్తం పెయింటింగ్స్ వేసిండ్రు. ఇక్కడ చూసుకుంటే వాళ్ళ మత గురువులు యూజ్ చేసే థింగ్స్ అన్నీ ఉన్నాయి. మెయిన్ ఈ మానస్ట్రీ లోపల ఫేమస్ ఏంటంటే ఇక్కడ ఉన్న బుద్ధ విగ్రహం విగ్రహం చూపిస్తారు చూడండి. మీరు పైన ఫ్లోర్కి ఇలా ఎంట్రీ అవుతారు. ఎంట్రీ కాగానే మీకు బుద్ధ విగ్రహం యొక్క ఫేస్ అనేది చాలా అంటే చాలా మంచిగా కనిపిస్తుంది. అక్కడి నుంచి మీరు కొంచెం లెఫ్ట్ తీసుకుంటే ఈ పక్కనే గురు పద్మ సాంభవ.
Momos ఇక్కడ వచ్చిన తర్వాత నైట్ టైంలో ట్రై చేయండి, ఎందుకంటే నైట్ కొంచెం చల్లగా ఉంటుంది. అప్పుడు వేడి వేడి మోమోస్ తిన్నారనుకో మజా వస్తుంది. స్వెటర్స్ లాంటి డ్రెస్సులు చూస్తే టూ ఫిఫ్టీ రూపీసే, ఓన్లీ టూ ఫిఫ్టీ.
ये निकाला था ओ ये निकाल,
నాకు లవర్ లేదు, ఒకవేళ లవర్ ఉంటే ఇది అన్న పింక్ అన్న తీసుకు వెళ్ళాడు, బట్ నాకు లేదు కాబట్టి బాయ్ బాయ్.
ये दो दो दिखा था।
నెక్స్ట్ టైం తోలుకొని వస్తా, అప్పుడు ఇప్పిస్తా. ఈ అందమైన డ్రెస్సులు కూడా తన కోసమే. అన్నీ చూస్తున్నా, షాపులు అన్నీ చూసి రెడీగా పెట్టుకుంటున్నాం. మీరు ఎవరైనా తోలుకొచ్చిండ్రు అనుకోండి మీ గర్ల్ ఫ్రెండ్ని లేదా బాయ్ ఫ్రెండ్ని, ఇవన్నీ మీకోసమే. అరే నేను ఈ గల్లీలో వెళ్ళాలి. తాపు తాపు తాపి తాపి ఇప్పుడు మజా వస్తుంది. ఇద్దరు వస్తే మాత్రం ఫుల్ అంటే ఫుల్ మజా, మీకు మర్చిపోలేని ఎక్స్పీరియన్స్. అంటే Manali లో Manali లో ఎక్కడున్నా అంటే ఇది వచ్చేసి గురు గ్రంథ్ సాహిబ్ అనే ఒక గురుద్వారా అన్నమాట Manali లో. సో గురుద్వారాలో స్టే చేసిన. ఇప్పుడు ఇప్పుడు నేను ఎక్కడ ఇప్పుడు నేను ఎక్కడ వెళ్తున్నా అంటే మిమ్మల్ని Manali మార్కెట్ చూపించడానికి తీసుకెళ్తున్నా. Let's go.
ఇదే వచ్చేసి మార్కెట్. అండ్ ఇక్కడ చూసుకుంటే మీరు అటల్ బిహారీ వాజ్పేయి విగ్రహం ఉంది. అండ్ దీని వచ్చేసి ఈ సర్కిల్ వచ్చేసి
మన్ను మహారాణి సర్కిల్ సర్కిల్ అని అంటారు. ఇక్కడ ఎంతమంది ఫొటోస్ తీసుకుంటున్నారా బాబా బాబా బాబా.
నాకు ఎక్కిళ్ళు వస్తున్నాయి, బాగా చేయలేకపోతున్నా. ఇక్కడ కనిపిస్తున్న ఈ ఫొటోస్ మొత్తం వచ్చేసి హ్యాండ్తోని ఎప్పుడు ఇప్పట్లో వేస్తారు చూడండి స్పీడ్గా. ఇగో ఇది మీరు ఎక్కడనో చూసి ఉంటారు, రీల్స్లలో చూసి ఉంటారు కదా, అట్లా ఈ పర్సన్ వేసేది.
మీరు చేతితో వేసే పెయింటింగ్ ఎప్పుడైనా చూసిండ్రా? నేను చూపిస్తా చూడండి, రీల్స్లో బాగా వైరల్ అవుతుంటాయి కదా.
ఇగో ఈ అన్న Manali లో ఎట్లా వేస్తున్నాడు చూడండి. అబ్బో అబ్బో అబ్బో.
మీ మీరు ఆ సర్కిల్ నుంచి కొంచెం డౌన్కి వచ్చి ఇలా లోపలికి వస్తే ఒక గల్లీలో ఇక్కడ మీకు ఫుల్ ట్రెక్కింగ్కి కావాల్సిన షూస్, స్వెటర్స్ మొత్తం మొత్తం దొరుకుతాయి. వారేవా, నాకేం అవసరం ఉన్నాయి, నాకేం అవసరం లేదు, చూస్తున్నా అన్నీ. నా నేమ్ రాయించుకుంటున్నా. ఇలాంటి దానిపైన ఒక దానిపైన నా నేమ్ రాయిస్తా, వీడియో తీస్తా.
इतना क्या होगा यार।
ఇక్కడ చూడండి, చూసి మీకు ఏం కావాలో టగడగా చెప్పండి. ఎవరికి ఏం కావాలో కింద కామెంట్లో చెప్పండి, తీసుకొని వస్తా. టెన్షన్ తీసుకోకండి మీరు, మీకు ఏం కావాలో చెప్పండి బస్. కిత్తా లేరా? ఓ బాబా, ఫైవ్ హండ్రెడ్లో రెండు అంటే బెస్టే. కొట్టారా బాబు. తిరగాలంటే మార్కెట్లో మస్తు ఉంది, బట్ ఏంటంటే నాకు ఇక్కడ గురుద్వారా టెన్ లోపు మూసేశారు. టైం వచ్చేసి నైన్ థర్టీ అవుతుంది. మళ్ళీ నేను ఇక్కడ నుంచి అక్కడ వెళ్ళి తిని పడుకునే వరకు మూసేస్తారు. సో అట్లని వెళ్తున్నా. తినడానికి ఉందా లేదా చూస్తా, లేకుంటే ఇక నా పని అయినట్లనే మళ్ళీ బయటికి రావాలి. స్పీడ్కి వెళ్దాం.